హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఈరోజు ప్రిపరేషన్ అంతా ఏం లేదండి, జస్ట్ నేను ఒక oil గురించి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. అది కూడా రిక్వెస్టెడ్ వీడియో కాబట్టి చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు టైం లేదు ఈ ఆయిల్స్ అంతా ప్రిపేర్ చేసుకోవటానికి, కానీ మాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా మాకు దొరకట్లేదు, మీరు కలోంజీ సీడ్స్ చెప్తున్నారు, ఆమ్లా పౌడర్ చెప్తున్నారు, ఇవన్నీ మాకు అందుబాటులో ఉండవు కాబట్టి ఒక మంచి హెయిర్ ఆయిల్ ఏదైనా మీరు యూజ్ చేసింది మీకు బెస్ట్ అనిపించింది చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను చేస్తూ ఉన్నాను. నా ఎక్స్పీరియన్స్లో నేను యూజ్ చేసిన హెయిర్ ఆయిల్స్లో నాకు the best అనిపించింది వచ్చేసి అశ్విని హెయిర్ ఆయిల్ అండి. నా హెయిర్ టైప్కి ఇది నాకు చాలా బాగా సూట్ అయింది. ఆయిల్ హెయిర్ అనమాట నాది, నాకైతే ఇది సెట్ అయింది. కాకపోతే దీని గురించి ఇంకొక విషయం చెప్పాలి. ఇది స్టార్ట్ చేసి నాకు ట్వంటీ డేస్ మాత్రం నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువ బీభత్సంగా ఉన్నిందండి. జుట్టు ఊడిపోతుందని చాలా చాలా భయపడ్డాను నేను. ఒక ట్వంటీ డేస్ తర్వాత నా హెయిర్ తత్వానికి ఇది సెట్ అయిపోయింది అనమాట. సెట్ అయిపోయి నా హెయిర్ అనేది అప్పటి నుంచి పెరగడం అనేది స్టార్ట్ అయింది అనమాట. ఉన్న హెయిర్ ఊడిపోయింది, మంచిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా అయింది, చాలా లాంగ్ అయితే పెరిగిందనమాట. దీనివల్ల నాకు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది కలిగినా కూడా, హెయిర్ ఫాల్ ఎక్కువ అయినా కూడా, తర్వాత ఇది నా ఈ oil నా వల్ల నాకు హెయిర్ అనేది చాలా బాగా పెరిగింది, లాంగ్ అనేది వచ్చింది అనమాట హెయిర్ అనేది. ఓకే, పొడవైన జుట్టు అనేది నేను చూశాను ఈ oil వల్ల. సో మీ యూజ్ చేయొచ్చు. స్టార్టింగ్లో కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, దాని గురి దానివల్ల మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. One of the best hair oil అని చెప్పొచ్చు అనమాట. నేను యూజ్ చేశాను, నా ఎక్స్పీరియన్స్లో నాకు మంచి రిజల్ట్ అయితే ఈ oil అయితే ఇచ్చిందనమాట. ఓకే, oil గురించి అయితే ఇదనమాట విషయం. ఇంకొక విషయం ఏంటి అంటే, చూసి వెళ్ళిపోవద్దండి, స్కిప్ చేయకుండా ఇప్పటివరకు చూశారు, ఇంకొంచెం సేపు కూడా చూడండి. ఏంటంటే నేను ఒక అమెజాన్లో మంచి మంచి ఆఫర్ ప్రైజెస్లో మనకి చాలా చాలా మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు క్లిక్ చేసి చూడండి, జాయిన్ అవ్వండి. మంచి మంచి అమెజాన్లో ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా డిస్కౌంట్ ప్రైజెస్కి ఉన్నాయి, మీరు మిస్ అవ్వద్దు అస్సలు. Seventy percent, eighty percent, sixty percent డిస్కౌంట్లో కూడా చాలా మంచి కిచెన్ ఐటమ్స్ కానీ, బ మరి బట్టలు కానీ, మరి ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, వాచెస్ కానీ, అన్నీ మనకి యూజ్ అయ్యే ప్రతిదీ కూడా లింక్స్ అనేది నేను అక్కడ ప్రొవైడ్ చేస్తాను. డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నవన్నీ కూడా నేను అక్కడ లింక్ ఇస్తానండి, ఒకసారి చూడండి. ఒకవేళ మీకు కనుక అవి ఏమన్నా కనుక నచ్చితే డిస్కౌంట్లో ఉన్నాయి కాబట్టి తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా పర్చేజ్ చేసుకోండి. ఓకే అండి, మరి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్ లింక్, అక్కడికి విజిట్ చేసి మీకు కావాల్సిన వస్తువులన్నీ కొనేసుకోండి తక్కువ ప్రైస్లో. ఓకేనా? Thank you for watching this video.